రామ్మా. సార్, వీణ ప్రొడ్యూసర్ గారు.
నమస్తే సార్.
ఆయన నీకు తెలుసుగా, డైరెక్టర్ భార్గవ్ గారు.
నమస్కారం సార్.
కూర్చో అమ్మాయి.
పర్వాలేదు సార్.
అమ్మాయి, నీ గురించి మా డైరెక్టర్ చెప్తే ఏందోలే అనుకున్నా. ఇదిగో నువ్వు పెచ్చ పెచ్చగా నచ్చేసేవనుకో, తెలుగులో నీలాంటి అందగతులు దొరికితే మనం ముంబై వెళ్ళవలసిన కర్మే వచ్చింది చెప్పు. మేనేజరు, ఇదిగో మనం తీయబోయే సినిమాలో ఈ అమ్మాయి హీరోయిన్. అడ్వాన్స్ ఇచ్చేసి అగ్రిమెంట్ తీసేసుకో.
అలాగే సార్. Okay sir. Sir మరి మేము బయలుదేరమా? వీణ వెళ్దాం.
ఆగాగు, ఏడకి తీసుకుపోతున్నావు?
మా ఇంటికి సార్.
అట్టగే తీసుకుపోది గాని అసలు ఈ అమ్మాయికి ఏమొచ్చో ఏమి రాదో డైరెక్టర్ని చూడండి.
Yes sir.
ఇది ప్రిపేర్ అవ్వు.
Okay okay ready sir.
Dialogue okay కదా?
Yes sir.
Do one thing, producer గారిని రమేష్ అనుకు డైలాగ్ చెప్పు. Okay carry on.
Okay okay. చూడు రమేష్, ఆడది ఒక్కసారే మనసిస్తుంది, ఒక్కరినే ప్రేమిస్తుంది. నా మనసు ఎప్పుడో గోపి సొంతమైంది కాబట్టి నిన్ను ప్రేమించలేను. దయచేసి నన్ను మర్చిపో. ఇంకెప్పుడో నన్ను కలవడానికి ప్రయత్నించొద్దు ప్లీజ్.
ఏమి యాక్టింగు, ఏమి యాక్టింగు! డైరెక్టర్ గారు మీరు కత్తి అన్నారు కానీ బాంబు. అమ్మాయి కంగ్రాచులేషన్స్, నువ్వు తెలుగులో నెంబర్ వన్ హీరోయిన్ అవటం ఖాయం.
Thank you sir, thank you.
తుమారా నామ్ క్యా హై?
వీణ.
ముంబై ఓ తెలుగా.
కాదు.
మన పేరు సత్తి. నా చేత టాప్ హీరోయిన్లందరూ మేకప్ చేయించుకుంటారు తెలుసా? ఫీల్డ్లో మన చెయ్యి పడగానే టాప్ అయిపోతారని అందరూ అనుకుంటుంటారు తెలుసా?
ఏయ్, what is this? Shut up.
Madam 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 hello. మొదట్లో అందరూ ఇలాగే అంటారమ్మా, తర్వాత అవును, నాకు చూపించడానికే ఇంత సిగ్గుపడుతున్నావు. రేపు జనాలు లక్షల మందికి ఏం చూపిస్తావమ్మా నువ్వు?
కరెక్టే, నీలాంటి ఇండీసెంట్ ఫెలోస్ వల్లే ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ వస్తోంది.
నమస్కారం సార్. సార్ మీరా? ఏం సార్ ఈ అమ్మాయి?
నేనంతా చూశాను రా. ఒక మాట చెప్తాను, తెలుగు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు లేరు అంటారు. నిజానికి వాళ్ళు రారు. ఎందుకో తెలుసా? నీలాంటి లోఫర్స్ ఉండి వాళ్ళ మానాభిమానాలతో ఆడుకుంటున్నారు కాబట్టి.
అది కాదు సార్.
Shut up rascal. హీరోయిన్గా అవడానికి వచ్చినంత మాత్రాన వాళ్ళకి సిగ్గు, అభిమానం, మర్యాద ఉండవనుకున్నావా? వాళ్ళు మన ఇంట్లోని ఆడపిల్ల లాంటి వాళ్లే. ఆ ప్లేస్లో కూర్చుంది మన మనుషులు అనుకుని చూడు, నీ ఉద్దేశం మారుతుంది. ఆ తర్వాత కూడా నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తే నువ్వు అసలు మనిషివే కాదు.
సార్ తప్పైంది సార్, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయండి సార్. ఈసారికి నన్ను క్షమించండి సార్.
నువ్వు ఇలాంటి వాడువని తెలియక నిన్ను పనిలో పెట్టుకున్నాను. నీలాంటి వాడు ఉంటే నా పరువు, నా కంపెనీ పరువు పోతుంది. మళ్ళీ నీ ముఖం నాకు చూపించొద్దు, పో అవతలకి.
సార్.
సూపర్ వీణ, నువ్వు ఇలాగే కష్టపడితే ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోలందరి పక్కన హీరోయిన్గా చేస్తావు, నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తావు.
Thank you sir.
ఇదిగో డాన్స్ అమ్మాయి, ఇలాంటి డాన్సు నేను నిక్కర్లు వేసుకున్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ట్రెండ్ ట్రెండ్ మారిందమ్మా. ఇప్పుడు కుర్రకారికి కాళ్ళు చేతులు ఊపుతో సరిపోదమ్మా.
ఏమోపాలి ఇంకేమోపాలి సార్?
ఆ? నా తలకాయ్ వదిలే. ఇదిగో డైరెక్టరు, ఇలాంటి టేస్ట్ లేని మనుషులు పెట్టుకుంటే మన సినిమా వేస్ట్ అయిపోద్ది. థియేటర్లో చప్పట్లు కాదు చెప్పులు పడతాయి. ఆ తర్వాత మనం ఆఫీస్ తాళం వేసుకుని అడుక్కు తినాలి.
మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్. మీకు ఎలాంటి డాన్స్ కావాలో చెప్పండి, చేయిస్తా.
ఏ నువ్వు చేయించేది నా సెల్లకి రీఛార్జీ? మీ ఇద్దరు కలిసి ఏ మాత్రం చేయించారో నేను చూశానుగా. మీ వల్ల కాదు కానీ నేను చెప్పి చేయించుకుంటా. వీణా, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు కానీ నువ్వు అడుగేస్తే అదిరిపోవాలి, చెయ్యేస్తే చిరిగిపోవాలి, కుర్రకారంతా నీ పిచ్చిలో పడిపోవాలి. రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్ర పట్టక నిన్ను తలుచుకుంటూ గిల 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 కొట్టుకోవాలి. నాకు అట్లాంటి డ్యాన్స్ కావాలి. రెడీయేనా?
Ready sir.
సంతకం పెట్రా.
పెట్టను.
పెట్రా. ఆఖరిసారి అడుగుతున్నాను, పెట్టు.
సచ్చినా పెట్టను.
ఈ స్క్రూ డ్రైవర్ నీ గొంతులో దిగక ముందే సంతకం పెట్టు.
చోటు. జేడి, నా తమ్ముని చంపి తప్పు చేశావు.
నేను వచ్చింది రెండు తప్పులు చేయటానికి. మొదటి తప్పు ఫినిష్ అయింది, రెండో తప్పు బ్యాలెన్స్ ఉంది.
అన్నా, నేను ఇప్పుడే యాభై ఇస్తా, వీణ్ణేసేయన్నా. జేడి,
నీకు వీడి ల్యాండ్ కావాలి, నాకు వీడిచ్చే అమౌంట్ కావాలి. వీడిని చంపేస్తే జస్ట్ నాకు వీడిచ్చే అమౌంట్ వస్తుంది, కానీ నిన్ను చంపేస్తే ఒక అమాయకుడి ప్రాణాన్ని కాపాడిన సంతృప్తి వస్తుంది. Happy journey. బడే బాయ్, ఈ జేడి నచ్చితే లైఫ్ ఇస్తాడు, నచ్చకపోతే డెత్ ఇస్తాడు.
Happy
Happy birthday to you. Happy birthday.
మా మినిస్టర్ బావకి జన్మదిన ఆర్థిక శుభాకాంక్షలు.
Thank you. రావయ్యా ఎస్పీ, ఇప్పటిదాకా చూసి నువ్వు రావేమో అనుకుని ఇప్పుడే కేక్ కట్ చేశా.
Happy birthday sir.
Thank you.
మంచైనా చెడైనా నాకు మీరు, మీకు నేను. రాకుండా ఎలా ఉంటాను సార్?
అవునయ్యా. ఆ బామ్మరిదే, సాయంత్రం పార్టీ ఏం అరేంజ్ చేశావు?
రిసార్ట్స్ లో గ్రాండ్ గాలాగా పార్టీ అరేంజ్ చేశాను బావా.
చూసారా మా తమ్ముడికి మీరంటే ఎంత అభిమానమో.
నా మీద అభిమానం కాదే, వాడు బినామీగా ఉన్న నా ఆస్తుల మీద అభిమానం.
అక్క, నీ ఏకైక పుత్రుడు ఉరఫ్ నా మేనల్లుడు ఏడి ఎక్కడా కనపడ్డే?
వాళ్ళ నాన్న పేరున అన్ని గుళ్లలో అభిషేకం చేయించడానికి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
వాడు నా కొడుకే.
కిషోర్.
నమస్తే. నమస్తే బాబ్జీ భయ్యా.
బాబ్జీ భయ్యా ఏంట్రా కుయ్యా? సార్ అనలేవా?
సారీ సార్, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను.
ఏమని?
రియల్ ఎస్టేట్లు బాగా లాస్లో ఉన్నాయి సార్. పిల్లలకి ఫీజులు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాను. ఒక్క నెల రోజులు టైం ఇచ్చారంటే వడ్డీ అసలు మొత్తం తీర్చేస్తాను సార్.
ఏమండి?
వడ్డీ టైం కట్టాలని తెలియదురా? మూడు నెలలు అయింది. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలి? అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ పప్పాలెవర్రా? పెనం మించి ప్లేట్లో పడ్డ ఆమ్లెట్లలా ఉన్నారు. ఇప్పుడు నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. నెంబర్ వన్, అరగంటలో వడ్డీ డబ్బులు మొత్తం నాకు కట్టాలి. నెంబర్ టూ, నీ కూతుర్ని అరగంట నా పక్కలోకి పంపాలి.
సార్!
ఏంట్రా కోపం వచ్చిందా? నీ పెళ్ళాన్ని పంపమనలేగా, పెళ్ళిగాని నీ కూతుర్నేగా అడిగాను. చెప్పు, పాడె మీద ఎక్కుతావా? దీన్ని నా గదిలోకి పంపుతావా?
చాపనైనా చస్తాను కానీ నా కూతుర్ని మాత్రం పంపను.
అయితే చావరా.
మేరా పప్పా को छोड़ दो. మా పప్పా మాకు కావాలి, please.
Cool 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 cool. మీ పప్ప నీకు కావాలంటే నువ్వు నాకు కావాలి, ఓకేనా?